మిత్రులారా, మన జీవితంలో మనకు ఎదురయ్యే ప్రతి సంఘటనలో ఒక్కొక్క నీతి దాగి ఉంటుంది. ఈరోజు మనం ఒక సత్యాన్ని అర్థం చేసుకోవడానికి కొన్ని ఆసక్తికరమైన ఉదాహరణల గురించి తెలుసుకుందాం. రామచిలుక. రామచిలుకలు ఎంతో మనోహరంగా ఉంటాయి. చక్కగా మాటలను పలుకుతాయి. వాటి కమ్మని స్వరాన్ని విని ప్రతి హృదయం సంతోషిస్తుంది. కానీ ఆ కమ్మని పలుకులు విని కూడా పిల్లి ఏమాత్రం సంతోషించదు. ఆ చిలుక దొరికితే పట్టి చంపేయాలని చూస్తుంది. ఇది నిజం, జీవిత సత్యం కూడా. ఎలాగంటే మంచి మాటలు, మంచి స్వభావం కూడా దుష్టుల హృదయాలను కదిలించలేవు, మార్చలేవు. తర్వాత మరొక ఉదాహరణ కస్తూరి మృగం. కస్తూరి మృగం నాభిలో పరిమళభరిత సువాసన ద్రవ్యం ఉంటుంది. ఇది ఎంత దూరంలో ఉన్నా దాని వాసన మనసును మైమరిపిస్తుంది. కానీ ఆ సువాసన సింహానికి ఏమాత్రం ఆనందం ఇవ్వదు. దాన్ని చంపి తినడానికి ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటుంది. మిత్రులారా, ఇది జీవిత సత్యం కూడా. ఎదుటి వ్యక్తి ఎంత గొప్పవారైనా దుష్టులు ఈర్ష్య అసూయలతో గొప్పవారిని నాశనం చేయడానికి తహతహలాడుతూ ఉంటారు. తర్వాత ఉదాహరణ నెమలి. నెమలి కన్నుల పండువగా చూపు తిప్పుకోనివ్వకుండా ఆనందంగా అందంగా నాట్యం చేస్తుంది. అది చూడగానే మనసు పరవశించిపోతుంది. కానీ వేటగానికి ఆ అందం ఆనందాన్ని కలిగించదు. ఆ నాట్యాన్ని ఆపి బాణంతో చంపుదామని చూస్తూ ఉంటాడు. మిత్రులారా, ప్రతి అందమైన వస్తువు అందరికీ ఆనందం కలిగించదు. దుష్టుల కంటి చూపు ఆ అందాన్ని, ఆనందాన్ని సర్వనాశనం చేస్తుంది. ఈ లోకంలో దుష్టుల ప్రవర్తన ఎల్లప్పుడూ ఒకేలాగా వంకరగా ఉంటుంది. అయితే గొప్పతనాన్ని గుర్తించి హర్షించే విఘ్నులు నూటికో కోటికో ఒకరిద్దరే ఉంటారు. రాజహంస ఏ విధంగా పాలను నీళ్లను వేరు చేస్తుందో అలాగే విఘ్నులు మాత్రమే వాస్తవాన్ని చూడగలుగుతారు. ఇలా వాస్తవాన్ని నిక్కచ్చిగా చూడగలిగే దృష్టి కొందరికే ఉంటుంది. అలా వాస్తవాన్ని చూడడం ఒక కళ. మనం మంచి విషయాలను చూచి, గుర్తించి ఆచరించగలిగితేనే, అనుసరించగలిగితేనే ఈ ప్రపంచం సజీవంగా ఉంటుంది. మిత్రులారా, ఈ విషయాలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి విషయాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.